మీరు సెలెక్ట్ చేస్తే అసలు మీరు ఏమేమి చూస్తారు ఏంటి? కోడి బరువు అనేటువంటిది ఎంత ఉండాలి మీరు చూసేది?
కోడి స్వతహాగా 4 కేజీలు వెయిట్ ఉన్న కోడిపుంజు, 3.5 3 కేజీల పైనుంచి 4 కేజీల లోపు ఉన్న కోడిపుంజు దాని యొక్క కదలికలు కానీ, దాని యొక్క విధానం కానీ, దాని యొక్క ఇసురు కానీ అన్ని విధాలుగా మనం ఏ పందెం కట్టడానికైనా అది 10,000 దగ్గర నుంచి లక్ష అవ్వచ్చు, 10 లక్షలు అవ్వచ్చు, 25 లక్షలు అవ్వచ్చు. ఈ వెయిట్ ఉన్న కోడిపుంజుకి ఎన్ని బాగుండాలి. లక్షణాలు ఎలా ఉండాలంటే కాళ్ళు, ఏళ్ళు, కాళ్ళు చక్కగా బాగుండాలి, చక్కగా ఏళ్ళు స్ట్రైట్గా ఉండాలి, పాదం ఇలా ముడుచుకున్నా ఇలా ఇలా ముడుచుకుని చక్కగా అలా పట్టుకుంటే ఇలా ముడుచుకోవాలి, ఇలా వదిలేయాలి, పాదాలు బాగుండాలి, మొహం కన్ను మెరకన్ను అయి ఉండాలి, కన్ను ఇలా ఏ కన్ను అయితే లోపలికి ఉందో అది మెరక పైకి ఉండాలి కన్ను. ఆ మెరకన్ను ఉన్న కోడి పుంజుని మనం నైట్ పందెం కట్టచ్చు, పగల పందెం కట్టచ్చు. ఈ లోతుగా ఉన్న కోడి మీరు కావాలంటే టెస్ట్ చేసి చూసుకోండి. లోతుగా కన్నున్న కోడి పుంజు నైట్ కడితే అది ఎత్తుక్కుంటుంది, దానికి కనిపించదు. ఇది 100%. ఇది ఎవరైనా చెప్పారో చెప్పలేదో నాకైతే తెలియదు, కానీ ఇది వాస్తవం. మీరు ట్రై చేసి చూసుకోండి.